Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ బాగుండాలి, మీతో పాటు నేను బాగుండాలి. సరే ఫ్రెండ్స్, మరి ఏంటంటే అప్పు చేస్తే ఆ అప్పును ఎలా తీర్చుకోవాలి, అసలు ఆ అప్పు వల్ల కలిగే నష్టాలు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి కొన్ని మనము వివరంగా మాట్లాడుకుందాం. ఎందుకంటే కొన్ని జరిగిన సంఘటనలు మీకు నేను చెప్తాను ఇప్పుడు. ఎందుకంటే ఆ అప్పులు చేయడం వల్ల ఆ కుటుంబం ఎంతవరకు నష్టపోద్ది, అసలు నష్టం అంటే ఏంటి, అసలు ఎందుకు నష్టపోయారు అనే వివరాల గురించి నేను ఒక కుటుంబం ఈ రోజు రోడ్డున పడడానికి కారణాలు కూడా చాలా ఉన్నాయి. సరే ఫ్రెండ్స్, మరి విషయం ఏంటంటే నేను ప్రతి మనిషికి ఆశ పెరిగిపోయింది, బాగా ఆశ పెరిగింది. అంటే ఉచితంగా వచ్చేయాలి, అన్ని అన్ని ఫ్రీగా వచ్చేయాలి, అంటే వీడు కష్టపడుకోకుండా అన్ని సంపాదించేసుకోవాలి అని చాలా మంది తహతహలు ఆడుతూ ఉంటారు. వాస్తవమే, డబ్బు అందరికీ కావాలి, కానీ కొన్ని కొన్ని పనుల విషయంలో మటుకి మనం సొంతంగా మనం పని చేసుకొని సంపాదించుకోవాలే కానీ ఆ లోన్లని ఈ లోన్లని పెట్టేసుకొని లేనిపోయిన అన్ని అప్పులన్నీ నెత్తి మీద వేసేసుకుని అవి కట్టలేక, ఈఎంఐలు కట్టలేక నెత్తి మీద చాలా భారం పెట్టుకొని ఆ భారంతో సతమతం అయ్యే ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు అతనికి కొంత జీతం అనుకుందాం, ఒక కారు కావాలి, దానికి ఈఎంఐ కట్టుకోవాలి. సరే, కారుతో ఆగిద్దా, ఒక బైక్ కూడా కావాలి, సరే దానికి ఒక ఈఎంఐ కట్టాలి. ఇక్కడ సంపాదించే సంపాదన నెల మొత్తం ఎంత ఉందో ఎస్టిమేషన్ వేసుకొని చూసుకొని మనం కట్టగలమా లేదని మాత్రం చూసుకోవాలి. దాంతోపాటు ఇంట్లోకి ఎల్సిడి టీవీ కావాల్సిందే, సరే దాంట్లో కొన్ని గృహోపకరణాలు, ఇలాగా లోన్లు అని చెప్పి అయ్యని ఇయ్యని చెప్పేసి ఆ లోన్లు ఈ లోన్లు అన్ని తీసేసుకొని నెత్తి మీద పెట్టేసేసుకొని చాలా చాలా మంది తహతహలాడి ఇబ్బంది పడుతూనే ఉంటారు. అందులో ఒకళ్ళ గురించి నేను వివరంగా చెప్తాను. ఏంటంటే వాళ్ళు ఉన్నతంగా బతకాలని చెప్పి ఆలోచించారు, తప్పు లేదు. కానీ చేసే మిస్టేక్స్ ఏంటంటే మన దగ్గర సొమ్ము ఎంత ఉంది, ఇప్పుడు ఒక వ్యాపారం చేద్దాం అనుకున్నారు, ఒక పెట్టుబడి మన దగ్గర ఎంత ఉంది, మన సంపాదన ఎంత, మన నెలవారీ సంపాదన ఎంత, మనం ఎంత సంపాదిస్తున్నాం, అసలు ఆ అప్పు తెచ్చిన తంట మామూలుగా కాదండి. ఈరోజు ఊరు వదిలేసి బయటికి వెళ్ళి దాక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే వచ్చిన వాళ్ళకి సమాధానాలు చెప్పాలి, చెప్పలేరు. ఎందుకంటే ఈ లోన్లు తీసుకునే వాళ్ళు ఆగుతారంటే ఆగరు. అందరి సమస్య చాలా వరకు కట్టేవాళ్ళు కట్టుకుంటున్నారు, మరి కట్టలేని వాళ్ళు ఇదే పరిస్థితి. మరి ఇంటికి వచ్చి గొడవాడి అలాగా దుర్బద్ధ అంటే బాగా గొడవలు చేసి ఇబ్బంది పెట్టి నలుగురు చూసే విధంగా మాట్లాడే విధంగా మాట్లాడుతుంటే అవతల వ్యక్తికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటది. ఎందుకంటే అతను ఏమనుకున్నాడంటే ఇది చేస్తే మనకి బోల్డు సంపాదించుకోగలం, నా కుటుంబం చాలా బాగుంటది అని చెప్పేసి అతను అనుకున్నాడే తప్ప, కానీ నా కుటుంబం ఈ రోజు రోడ్లు పాలైద్దని చెప్పి ఆ రోజు నువ్వు ఆలోచించుంటే ఈ రోజు ఈ పద్ధతి వచ్చేది కాదు. ఉన్న దాంట్లో హ్యాపీగా సంతోషంగా బతకాలి, అంతేగాని లేని దాని గురించి పొరపాటును కూడా మనం పాకులాడకూడదు. నీ దగ్గర ఏముందో అదే తిను, నీ దగ్గర నీ స్తోమత ఏంటో అదే చూసుకోవాలి. అంగులకి ఆర్భాటాలకి పోయి ఆ అసలు మనం అంటే ఏంటి, అసలు మనం ఎలా సంపాదించుకోవాలి, మనం అంతా టాప్లో ఉండాలని చెప్పేసి ఆ ఆలోచన, పిచ్చి ఆలోచనల వల్ల కొన్ని రకాల లోన్లు తీసుకొని కొన్ని అప్పులు తీసేసుకొని అవి కట్టలేక ఆ టయానికి మనస్తాపం చెంది చాలా మంది చిందరవైపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో ఒకళ్ళ గురించి మాత్రమే చెప్తానండి ఈరోజు ప్రత్యేకంగా. వా అంటే మనకు తెలిసిన వ్యక్తి కాబట్టి వివరంగా చెప్తాను, పేర్లు అయితే చెప్పను, మాట విధంగా చెప్తాను, మాట్లాడతాను, కొంచెం మీరు ఇది అర్థం చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక వ్యక్తి చిన్నవాడే, పెద్ద వయసు వాడు కూడా కాదు, బాగా సంపాదించాలని చెప్పేసి ఆశతో బాగా బాగా అంటే బాగా బతకాలి, బాగా సంపాదించాలి, అందరికంటే మనమే బాగా ఉండాలని చెప్పేసి అనుకొని కొన్ని రకాల అప్పులు బాగా ఎక్కువగా చేసి ఒకానొక టైంలో అది తిరగబడిపోయింది. అంటే అక్కడ వ్యాపారం సాగల, దానికి పోటీ ప్రపంచంలో ఇంకోటి వచ్చినాయి. అలా అలాగా ఇంకోటి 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 వచ్చేపాటికి ఈయన చేసిన వ్యాపారం వెనకబడిపోయి ఇబ్బంది పడిపోయి దానికి పెట్టిన పెట్టుబడి మొత్తం లాస్లోకి వెళ్ళిపోయి నష్టాలు పాలైపోయాడు. అంటే అతని దగ్గర అసలు పెట్టుబడి లేదు, మొత్తం బయట నుంచే తెచ్చాడు. అసలు కొంతవరకు ఎవరైనా సరే ఒక సెవెంటీ పర్సెంట్ మన దగ్గర ఉంటే థర్టీ పర్సెంట్ చేసి అప్పు చేసి మనం బయటపడాలి. వాస్తవంగా చెప్పాలంటే బాగా వినండి, మన దగ్గర సెవెంటీ పర్సెంట్ ఉండాలి, థర్టీ పర్సెంట్ అప్పు చేయాలి. అంతేగాని అసలు మొత్తానిగా అప్పు చేసేసుకొని అప్పుతో మనం ఏలేద్దాము, అసలు బాగా సంపాదించదాం, మన మనమే నెంబర్ వన్ అన్నట్టుగా అతని ఆలోచనలు, పిచ్చి ఆలోచనలు అతని కుటుంబాన్ని రోడ్డు మీదకి తెచ్చేటట్టుగా చేసింది. మరి ఈ రోజు పరిస్థితి ఏంటంటే దాక్కోవాల్సిన అవసరం వచ్చింది. ఎందుకు వచ్చింది? మితి మీద అప్పులు. ఇప్పుడు వయసుకు తగ్గ అప్పులు చేయాలి, దానికి తోడు మనం చేసే వ్యాపారాన్ని బట్టే అప్పులు చేయాలి. ఆ అప్పు ఎంతవరకు ఆ ఈఎంఐలు కట్టలేక ఆ రోజుడిసి రోజు అప్పులోళ్ళు వచ్చి ఇంటి మీదకు గోలబడి గోలగోల చేసి రాద్ధాంతం చేసి ఇంట్లో వాళ్ళని దుర్భషలాడి ఆ మరి ఈరోజు దిక్కు తోచని పరిస్థితిలో ఎక్కడ వెళ్ళాడో ఎక్కడున్నాడో ఎవరికి తెలియకోకుండా అర్ధరాత్రులు దొంగచాటుగా వచ్చి మరి ఇళ్లలోకి రావాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. సరే, ఇలాంటి ఎంతమందికి జరిగి ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నేను కళ్ళారా చూశాను కాబట్టి ఆ చూసిన నిజం మాత్రమే మీకు చెప్తున్నా. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే అత్యాశకు పోకోకుండా ఉన్న దాంట్లో హ్యాపీగా సంతోషంగా బతకాలని చెప్పి నా మనవి. అర్థం చేసుకోండి. ఎందుకంటే మన సంపాదన ఎంత, దాన్ని బట్టే మనం అప్పులు చెయ్యాలి, అంతకు మించి అప్పు చెయ్యకూడదు. అప్పు తెచ్చిన తంట లేనిపోయిన పెంట అన్నట్టుగా మన నెత్తి మీద కాకుండా ఆ ఆ సందులో ఆ వీధిలో పరువు లేకుండా పోద్ది. మేము పరువు గలవడం చెప్పి వాళ్ళు అనుకుంటారు, పరువు లేకోకుండా పరువు తీసేస్తారు ఈ అప్పులు. ఈ అప్పుల వల్ల సమస్య అతను ఒక్కడిదే కాదు, అతని సమస్య అతను ఒక్కడిదే కాదు, అతని కుటుంబం మీద కూడా భారం పడుతుంది. ఫ్రెండ్స్, మరి ఇలా అంటున్నానని ఎవరు ఏమనుకోవద్దు, ఎందుకంటే మన మన స్థాయి అంటే మన సంపాదన ఎంత, పది రూపాయలు సంపాదిస్తున్నాం, దానికి తగ్గట్టుగా మనం బతకాలి. ఒక వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నాం, దానికి తగ్గట్టుగా మనం బతకాలి. ఎందుకంటే ఇంతకు మించి అప్పు చేసి ఆ అప్పును కట్టలేక వాయిదాలు వేసుకుని దానికి వడ్డీలు పెరిగి ఆ వడ్డీలు కూడా కట్టలేక మనం నానా నానా రకాలుగా కష్ట నష్టాల నుంచి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మన వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇరుక్కోకుండా ఉన్న దాంట్లోనూ సంతోషంగా బతకాలని చెప్పి అందరూ కోరుకుంటారు. సరేనా ఫ్రెండ్స్? మరి మీరు ఎవరైనా సరే అప్పుల నుండి బయటపడాలంటే ఒక్కటే మార్గం, ఉన్న అప్పులతో ఎట్టొట్ట తీర్చుకొని బయటికి రండి. పెద్ద పెద్ద అప్పులు చేయొద్దు. చేసి పెద్ద వ్యాపారాలు చేయాలని చెప్పి వాటి మీద పెట్టుబడులు పెట్టి నమ్మకాలు పెట్టేసుకొని దాంట్లో మనం సంపాదించి బయటికి వెళ్ళిపోతామని చెప్పేసి మనం ఏదో గొప్పగా ఆలోచించి కార్లు కొంటాం, బంగ్లాలు కొంటాం, మేళ్లు కొనేస్తాం, ఇంకేముంది మనం బంగారం కూడా కొనేసుకుంటాం అని చెప్పేసి ఆ దృష్టితో అటు వెళ్ళి ఆ అప్పులు చేసి ఆ అప్పులు తెచ్చిన తంట ఆ అప్పు తీర్చలేక ఆ వ్యాపారాలు సరిగ్గా చెయ్యకపోతే అది దివాళా తీస్తే దాని మీద నుంచి వచ్చే నష్టం కలిగిన నష్టం ఒక కుటుంబం రోడ్డు మీద పడిపోతుంది. అలాగే ఎంతమంది ఉన్నారో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం కళ్ళారా చూశానండి. ఈరోజు బతుకు బాటసారి అయిపోయింది. అంటే బతుకు బాటసారి అంటే ఎక్కడుంటున్నారో ఎక్కడ ఎక్కడ బతుకుతున్నారో తెలియదు. కానీ తప్పకుండా మరి వచ్చి రోజుడిచి రోజు లేకపోతే ఇప్పుడు ఈ మధ్య పెద్దగా కనబడతలా. లోను ఇచ్చిన వాళ్ళు ప్రత్యేకంగా మరి ఇళ్లకొచ్చి గొడవలు చేస్తుంటే అందరికీ ఇబ్బందే కదండి, చూసేవాళ్ళకి ఇబ్బందే, పరువుగా బతికే వాళ్ళు కొంచెం ఇబ్బందిగానే ఉంటది. మరి అదే అంటే ఏదో వచ్చింది లేదని చెప్పేసేసి ఎన్ని రోజులు పోస్ట్ పోన్ చేస్తారు? మా ఓడు రాట్లా మా అబ్బాయి రాట్లా, మా ఓడు రాట్లా మా అబ్బాయి రాట్లా అంటే వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. మరి దొంగ బతుకులా బతకాల్సిన అవసరం మనకి లేదండి. ప్రత్యేకంగా చెప్తున్నా, అప్పులు చేయొద్దు. లేనిపోయిన తంటాలు తెచ్చి నెత్తి మీద పెట్టుకొని ఇల్లును గొల్ల చేసుకొని ఇంట్లో వాళ్ళని రోడ్డు మీద పడేయకుండా చూసుకుంటారని చెప్పి నా మనవి. అందరికీ ఒకటే మాట ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే స్తోమతకి మించి అప్పు మాత్రం చెయ్యండి. ఉన్న దాంట్లో హ్యాపీగా సంతోషంగా మీ కుటుంబంతో నవ్వుతూ మీ పిల్లా పాపలతో చక్కగా చదివించుకొని హ్యాపీగా బతకాలని చెప్పి నా మనవి. ఎందుకంటే ఈ అప్పు వల్ల ఆరోగ్యం దెబ్బతింటది, మనసు దెబ్బతింటది, ఆ వీధిలో నలుగురితో నానా మాటలు, ఇలాగే చాలా చాలా రకాలు మన ముందు ఒక మాట, మనం వెనకాల ఒక మాట, మనం వెళుతుంటుంటే మాట్లాడుతూ ఉంటారు. వాటి గురించి మనం విన్నా మన చెవిని పన్నా మనకి కొంచెం మనసుకి బాధ కలిగిద్ది, తిరిగి ఏమనలేని పరిస్థితి కూడా వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఫ్రెండ్స్, మన స్థాయి ఎంతో చూసుకొని మన పరిస్థితి ఎంతో చూసుకొని దాన్ని బట్టి మితిమీరి అప్పులు చేయకోకుండా మనం తీర్చగలిగే అప్పులు మాత్రమే చేసుకొని మన కుటుంబాలని కాపాడుకుంటారని చెప్పి నేను మిమ్మల్ని ఒక్కసారిగా కోరుకుంటున్నా. పరిగెట్టద్దు, ఉన్న దాంట్లోనే చదువుకుందాం, ఉన్న దాంట్లోనే తిందాం. ఫ్రెండ్స్, ఈరోజు అతనికి ఆ పరిస్థితి వచ్చిందంటే ఒక లెక్కాపత్రం లేకోకుండా, ఒక పద్ధతి లేకోకుండా ఆ లోన్లన్నీ తీసుకొని నెత్తి మీద వేసుకొని ఈరోజు ఈ ఊరు నుండే ఎక్కడికి వెళ్ళాడో, ఏ ఊరు వెళ్ళాడో ఎవరికీ తెలియకుండా పోయింది. ఫ్రెండ్స్, మరి అలాగా కొన్ని కొన్ని జరుగుతున్నాయి. మరి ఇలాగ ఎన్ని జరుగుతున్నాయో మాకైతే తెలియదు, మేము చూసింది ఒకటి. మరి ఇలాగ మీరు ఎవ్వరు ఇబ్బంది పడకూడదని చిన్న చిన్న అప్పులు కావాలంటే చేసుకోవచ్చు, కానీ అది తీర్చేటట్టుగా ఉండాలి. ఫ్రెండ్స్, అర్థమవుతుందా? మన కుటుంబాలను రక్షించుకుందాం. లేనిపోయిన అప్పులు తెచ్చుకొని మన నెత్తి మీద పెట్టుకుని పెద్ద తంటలాగా, తట్టలాగా, మోయలేని బరువుల్లాగా మనం చేసుకోకుండా మన కుటుంబాన్ని కాపాడుకుందాం అని చెప్పి సదా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, మరి ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కొత్త వారితో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి నన్ను ముందుంచి నడుపుతారని చెప్పి ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో ఎన్నో మీ ముందుకి నేను తీసుకొస్తాను, అర్థం చేసుకోండి. Friends, thank you, thank you for watching, thank you.